ముల్లాబాయ్ ఉటో ఉటో చాడే పాంచ్. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడు చూసారా, ఎలుగు వచ్చేసింది అప్పుడే. కరెక్ట్గా ఇప్పుడు ఎంత అయింది, నాలుగు ఐదు నిమిషాలు అయింది టైము. అంటే పూరి ఏమన్నా నాలుగు గంటలు లేచి అంటే టిఫిన్ ఏది ఉండట్లేదు, టిఫిన్ వండు అన్నాడు. బయటకు వచ్చి చూసారు, నాలుగు నాలుగు పది నిమిషాలు కరెక్ట్గా నాలుగు పది పది నిమిషాలకే అప్పుడే ఇక్కడ ఎండ వచ్చేసి ఎలుగు వచ్చేసినట్టు అయిపోతుంది. మీరు అనుకుంటున్నారా ఈ కటింగ్ కూడా చూసారా ఎలా చేసాడు? కటింగ్ కూడా ఆ మనోడే వేసేసాడు నాకు మిదిరిద్ర కటింగ్. అంటే ఇక్కడ కటింగ్ షాప్కి వెళ్ళనాకు ఉండదంట. ఆడు కటింగ్ నేను, నా కటింగ్ ఆడు వేయాలంట. నాకు ఎటు రాదనుకో, నాకైతే వేసాడు ఇంకో ఈ రకంగా తలకాయ దిప్పకాయ అట్టుకొచ్చి ఇలా పెట్టినట్టు ఉన్నది కటింగ్. ఏం చేస్తాం ఇంక ఇక్కడ ఏమన్నా ఎవరన్నా చూసేది ఉందా, చేసేది ఉందా? మనం బయటికి వెళ్ళి బయటికి వెళ్ళేది ఉన్నదా? ఏమీ లేదు. ఏదంటే ఏదంటే మరి చేసేసాడు అలాగే చిరాకు లేకుండా. పూరి పూరి ఏమన్నాడు, పూరి పూరి ఫస్ట్ టైం ఇక్కడ వేయటం. పూరి వేయాలి, పిండి అవి తీసుకుని పూరి అయితే రెడీ అబ్బా. పూరి అయితే రెడీ చేశాను. ఇంకా టీ పెట్టేయమంటే మన పని అయిపోయినట్టే. ఆయన గారు టీ పట్టుకుని వెళ్ళిపోతారు. టీ పట్టుకుని వెళ్ళిపోతే ఇంక మనం నాకు పని ఉన్నదనమాట. అప్పటిలాగా ఖాళీగా ఉండలేదు పని. వండే టయాన్ని పడుకునే టయాన్ని ఖాళీ. రాత్రి పదికి పదిన్నర పడుకున్నాం. ఇంకా నాలుగు నాలుగు గంటలు లేచాను. మళ్ళీ మధ్యాహ్నం పడుకుందామంటే వేడి గాలి అనమాట. ఫ్యాన్ ఉంది కానీ ఫ్యాన్ తిరుగుతుంది కానీ విపరీతమైన వేడి గాలి. ఇంకా గాలి ఏం పడుకుంటాం, గాలిలో నిద్ర రాదు. చాలా ఏదో కింద ఉంది. ఇంకా ఇంకా నైటే సాయంత్రమే వేడిగా అయితే వచ్చేసింది గాలి. ఇంకా అందుకే ఇంకా పురుగులు కూడా వచ్చేస్తున్నాయి ఇందులో కిచెన్లో. ఓకే, మరి టీ ఎట్టేస్తాను. టీ ఎట్టేసి అప్పుడు మొహం అవి కడిగేసుకుని మన పని మనం వెళ్ళిపోదాం. టీ అయితే ఎట్టేసాను. ఆయన లెగ్గ కొడతాను వెళ్ళి. ఎక్కడ పడుకున్నాడు చూసారా, ఇంకో డక్కా మీద పడుకున్నాడు, చల్లగా ఉంటుందని. ముల్లాబాయ్, ఓ ముల్లాబాయ్, ఉటో ఉటో చాడే పాంచ్.
ఏ లెగలే చూసారా, ఇందాకే ఐదున్నర అయిందని చెప్పాను. అంటే ఐదు అయింది అప్పటికి, ఐదున్నర అంటే లెగుతాడు కదా కంగారు అయ్యి అనేసి ఐదున్నర అన్నాను, లెగలేదు, ఇంకా పడుకునే ఉన్నాడు. మళ్ళీ తర్వాత అంటాడు నన్ను లేపలేదు అని చెప్తాడు మళ్ళీ. ఇదే తంతు రోజు. లేచి నేను ఒకటి అనుకున్నాను, కానీ నేను లేచి అలాగే పూరీలు చేసి కరెక్ట్గా పూరీలు చేసి రెడీ పెట్టాను. వచ్చాడు డ్రైవర్, వచ్చినప్పటికే అప్పుడు ఫోన్ వచ్చింది, అక్కడికి వెళ్ళాలి ఒంట్లకి అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, వాటికి కంతులు వస్తాయంట ఇంతంత. అవి రాసి ఇలా శుభ్రంగా కంతులన్నీ గోకి దానికి ఆయిల్ రాస్తున్నారు, ఇంజిన్ ఆయిల్. ఇది ఫస్ట్ టైం నేను మొదటిసారి చూడటం, ఇంజిన్ ఆయిల్ రాశారనమాట. వాటి దగ్గరికి రమ్మన్నారు. నా నాకైతే కొత్త, నేనైతే భయం వేసింది పరిగెడుతుంటే అయ్యి. నేనైతే ఆయిల్ పట్టుకుని ఆ బ్రష్ పట్టుకున్నాను అంతే, సోకును వాళ్ళే చేశారు. ఇప్పుడు అయింది అది. ఇప్పుడు ఇక్కడ టైం అప్పుడే పన్నెండు అయింది, పన్నెండు పది నిమిషాలు అయింది. మా ఇంటికాడైతే రెండున్నర దాటి రెండు పోతే ఒక మూడు అవుతుంది అనమాట. వచ్చాను ఇంకో ఇంకో మరి నేను మా ఇద్దరం వెళ్ళిపోయాము. సుధా అని ఆయన ఉన్నాడు కదా, ఇంకో వంట చేస్తున్నాను నేను. కొంచెం అన్నం వండుతాను నేను, పగటాల అన్నమే, నైట్ అయితే రొట్లు తింటాడు. అతనికి అన్నం వండుతున్నా, అతను పట్టిపోతాడు. నేను కూడా కొంచెం భోజనం చేసేసి, కానీ వీడియో ఒకటి అనుకున్నాను ఒకటి అయింది. సర్లే ఏదైతే ఏముంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
Sini, sini, दादा दादा दादा, sini, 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 दादा, आजा आजा भाई।
ఏదో.
रामा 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 रो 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 रामा रो रामा। अरे पकड़ मला, चढ़ जा चढ़ जा चढ़ जा। सिरी सिरी बादल बादल बोला तुम तरफ किरा फटका बादल बादल डे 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 डे
మీరు రిపేర్ రిపేర్ మంత్ ఫ్యాన్ రిపేర్ చేసేస్తున్నాడు.
ये तो अर्थिंग है, ये ये अर्थिंग है।
ఇది వేరే వాళ్ళది అనమాట, ఇది మాది కాదు, ఇది వేరే వాళ్ళది. అక్కడికి వచ్చాము, ఫ్యాన్ తిరగట్లేదు అన్నారు, వాళ్ళకి రిపేర్ చేస్తున్నాడు. మాది అదేమో ఉన్నది ఇంట్లోదేమో డొక్కు ఫ్యాన్ మా రూమ్లో, అదే లుటుకు లుటుకు వంట తిరుగుతుంటుంది అది. ఇదిగో మనం చూపించాను కదా, గ్యాస్ మీద తిరిగే ఫ్రిడ్జ్, ఇది గ్యాస్ మీద నడుస్తుంది ఫ్రిడ్జ్. అయ్యింది, పోతాం ఇప్పుడు, పని అయిపోయింది, వెళ్ళిపోతాం మా రూమ్ కాడికి. మళ్ళీ ఏమో వంటలు కదా వీళ్ళిద్దరికీ. వీడియో అయిపోయింది, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేస్తుంటే, చదువుతుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే మరి బాయ్ బాయ్, అందరికీ జై హింద్.